సంగారెడ్డి జిల్లా కృష్ణారెడ్డిపేటలో అర్ధరాత్రి ఒంటి గంట వరకు హైడ్రా కూల్చివేతలు కొనసాగాయి. పదిహేడు గంటల పాటు శ్రమించి మూడు భారీ భవనాలను అధికారులు కూల్చేశారు. బాహుబలి మెషిన్తో భవనాలు నేలమట్టం చేశారు. ప్రభుత్వ భూమి నూట అరవై నాలుగు సర్వే నెంబర్లోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జలిపించింది. ఓ హాస్పిటల్, రెండు అపార్ట్మెంట్లను కూల్చేసింది. ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. అదేవిధంగా అమీన్పూర్ మండలం పటేల్గూడలోనూ పదహారు విల్లాలను కూల్చేశారు అధికారులు. నలభై నాలుగు అక్రమ నిర్మాణాల కూల్చివేత, ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలాల స్వాధీనం, నివాసాలు కాదు వ్యాపార సముదాయాలే టార్గెట్. ఇది హైడ్రా చేసిన ప్రకటన. ప్రభుత్వ స్థలాలు, చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నివాసం కోసం కాకుండా వ్యాపారం కోసం ఏర్పాటు చేసిన నిర్మాణాలను కూల్చేసినట్లుగా హైడ్రా స్పష్టం చేసింది.
కొన్ని రోజుల గ్యాప్ తర్వాత మళ్లీ హైడ్రా పంజా విసిరింది. మూడు చోట్ల బుల్డోజర్లతో విరుచుకుపడింది. భారీ ఎత్తున అక్రమ నిర్మాణాలను కూల్చేసింది. కూకట్పల్లి, అమీన్పూర్, పేటల్గూడ, కిష్టారెడ్డిపేటలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపింది. కూకట్పల్లి నల్ల చెరువులోని అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది సర్వే నెంబర్లలో ఆక్రమించి చేపట్టిన అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు హైడ్రా అధికారులు. బఫర్ జోన్, ఎఫ్టీఎల్లో ఉన్న అక్రమ నిర్మాణాలను నేలకూల్చారు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా అక్రమ నిర్మాణాల విషయంలో వెనక్కి తగ్గటం లేదు హైడ్రా. పోలీసుల బందోబస్తు మధ్య ఆక్రమణలను తొలగిస్తూ ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటోంది. కూల్చేసిన వాటిలో ఐదారు అంతస్తుల భారీ భవనాలు కూడా ఉన్నాయి. కూకట్పల్లి నల్ల చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలుంది. ఇందులో బఫర్ జోన్, ఎఫ్టీఎల్ కలిపి ఏడెకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని నాలుగు ఎకరాల్లో యాభైకి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. ఎఫ్టీఎల్లోని మూడెకరాల్లో ఇరవై ఐదు భవనాలు, పదహారు షెడ్లు ఉన్నాయి. నల్ల చెరువులో మొత్తం పదహారు వ్యాపార సముదాయాలను నేలమట్టం చేసిన హైడ్రా జనం ఉంటున్న భవనాలను మాత్రం వదిలేశారు. అందులో ఉంటున్న వారికి అధికారులు నోటీసులిచ్చారు. పది పదిహేను రోజుల్లోగా ఖాళీ చేసి వెళ్లిపోవాలని, గడువు తర్వాత కూడా ఖాళీ చెయ్యకపోతే తామే వాటిని తొలగిస్తామని హెచ్చరించారు.
ఇక సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని కిష్టారెడ్డిపేట్ పటేల్గూడలో హైడ్రా బుల్డోజర్కు పనిచెప్పింది. ప్రభుత్వ భూములను ఆక్రమించి వ్యాపారాల కోసం కట్టిన బిల్డింగ్లను కూల్చేసింది. సర్వే నంబర్ నూట అరవై నాలుగులో కట్టిన మూడు ఐదంతస్తుల భవనాలను నేలమట్టం చేసింది. కూకట్పల్లి, అమీన్పూర్, పటేల్గూడలో మొత్తం ఎనిమిదెకరాల ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమణదారుల నుంచి హైడ్రా విడిపించింది. నిన్న కూల్చివేత అనంతరం హైడ్రా కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వ స్థలాలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నివాసాల కోసం నిర్మించుకున్న భవనాలను కాకుండా వ్యాపారాల కోసం కట్టిన వాటిని మాత్రమే కూల్చివేస్తున్నట్టు ప్రకటించింది. మూడు చోట్ల నలభై నాలుగు అక్రమ నిర్మాణాలను కూల్చేసి ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపింది.